తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ శనివారం సూళ్లూరుపేట నియోజకవర్గం ఎమ్మెల్యే విజయశ్రీ స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. నాయుడుపేట గాంధీ పార్క్ నుంచి స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాం మొదలు పెట్టడం జరిగింది. మన పరిసరాలన్నీ శుభ్రపరచుకోవడం వల్ల ఆరోగ్యం అంతా మెరుగుపడుతుందని, ఎటువంటి రోగాలు దగ్గరకు రావని ఎమ్మెల్యే డాక్టర్ విజయశ్రీ చెప్పడం జరిగింది. మన సూళ్లూరుపేట నియోజకవర్గం అంతా పరిసరాలన్నీ శుభ్రపరచుకోమని తెలియపరిచారు.
నుంచి ప్రతి ఒక్కరు మొదలు పెడితే మొదటగా నేను సంతోషిస్తాను. అలాగే ప్లాస్టిక్ వాడకం కూడా ప్రతి ఒక్కరూ ఆపాలి, మెల్లిగా తగ్గించండి. ఏదన్నా కొనడానికి వెళ్ళినప్పుడు మనం బాస్కెట్లు, బ్యాగ్స్ అవని తీసుకెళ్ళి వాటిలో తీసుకోండి. ప్లాస్టిక్ వల్ల మన చుట్టుపక్కల ఉన్న జంతువులు కూడా అవి తిని చాలా అనారోగ్యం పాలవుతున్నాయి. అలాగే మనకు కూడా ప్లాస్టిక్ మంచిది కాదు, అవి డిజాల్వ్ తక్కువగా ఉంటుంది. కాబట్టి ప్లాస్టిక్ వాడకం తగ్గించండి. ఇలా మనం మున్సిపాలిటీ వాళ్ళు క్లీనింగ్ చేసుకుంటారు, మనం పడేస్తే సరిపోద్ది అన్నది కాకుండా ప్రతి ఒక్కరిలో వాళ్ళకి సెల్ఫ్ మోటివేషన్ రావాలి. మోటివేషన్ తెచ్చుకొని ప్రతి ఒక్కరు కూడా మన చుట్టుపక్కల మన ఇంట్లో పరిశుభ్రంగా ఉంచుకోగలిగితే, మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోగలిగితే మనకి ఎలాంటి జబ్బులు రావు. దీనివల్ల శుభ్రంగా ఉంటుంది మన సూళ్లూరుపేట నియోజకవర్గం, అందరూ ఆరోగ్యంగా ఉంటారు. ఇది మన కాన్స్టిట్యున్సీ వాళ్ళు అందరూ కూడా స్వతహాగా తీసుకొని నేను చెప్పే మాటలు కొంతమంది మారినా కూడా.